కానీ ఇది కరెక్ట్ వేదిక కాదని మా ఇప్పుడు ఏపీఓ సురేష్ గారు.
ఐక్యత! ఐక్యత! ప్రభుత్వం మొండి వైఖరి! ప్రభుత్వం మొండి వైఖరి!
చేయూత పెన్షన్ 4000 నుండి 6000 పెంచుతామని చెప్పేసి స్వయాన రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టారు. 100 గ్యారంటీలతో మా యొక్క ఆసరా పెన్షన్ కూడా
జై వికలాంగ్! జై వికలాంగ్! వికలాంగుల ఐక్యత! బిఎస్పిఎస్! బిఎస్పిఎస్!
చెప్పన్న మరి.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా వికలాంగుల దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇది మన దివ్యాంగులకు చాలా గర్వకారణం. అయితే ఈ తెలంగాణలో చాలా దురదృష్టమైన వాతావరణం ఉంది. ఈ ప్రభుత్వం మేనిఫెస్టోలో హామీలను ఏం పెట్టిందంటే, వికలాంగుల పెన్షన్ అనగా దివ్యాంగుల పెన్షన్ 4000 నుంచి 6000 పెంచుతానని, అలాగే దివ్యాంగులకు ఉచిత బస్సు ప్రయాణము, అలాగే బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేస్తామని, దివ్యాంగుల సంక్షేమ శాఖ ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తామని, మరియు 1 లక్ష నుంచి 10 లక్షల వరకు ఏ షూరిటీ లేకుండా బ్యాంకు రుణాలు ఇస్తామని, ఇలా చాలా డిమాండ్లు పెట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం ఏర్పడి 11 నెలలు గడుస్తున్నా ఇంతవరకు ఒక హామీని కూడా అమలుకు పరచకపోవడం చాలా సిగ్గుచేటు. ఇదే విషయం పైన ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి పలుమార్లు వినతి పత్రాలు అందజేశాము. కలెక్టరేట్లో ముట్టడి జరిపాము. మరియు మొన్నటికి మొన్న నిరాహార దీక్షలు కూడా చేయడం జరిగింది. అయినా ఈ ప్రభుత్వం దిగివచ్చి ఈ దివ్యాంగులను చూడడం లేదు, పట్టించుకోవడం లేదు. ఈ దివ్యాంగుల కూడా వినిపించుకోవడం లేదు. నిజానికి ఈ ప్రభుత్వానికి దివ్యాంగుల పైన చాలా చిన్న చూపు ఉంది. ప్రభుత్వం తొందరలో చొరవ తీసుకొని ఈ డిమాండ్లను నెరవేర్చకపోతే గల్లీ నుంచి హైదరాబాద్ రాజధాని వరకు పెద్ద ఎత్తున పెన్షన్దారులందరినీ ఏకం చేసి, అలాగే అన్ని రాజకీయ పార్టీలను ఏకతాటికి తీసుకొచ్చి అఖిల పక్షాలతో సమావేశం జరిపి ఈ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చే వరకు ఈ ఉద్యమాన్ని మేము ఆపదలుచుకోలేము, ఆపుకోము కూడా. జై వికలాంగ్!
జై జై వికలాంగ్!
విహెచ్పిఎస్ విహెచ్పిఎస్ విహెచ్పి.
జిందాబాద్! జిందాబాద్!
CO Indalwai Mohammed Aziz గారు, సిఓ నవీపేట్.